తోళ్ళన్నీ తీసేయాలి చూడండి, లేకుంటే ఇది తినబుద్ధి కాదన్నమాట chicken.
Hello hi friends, chicken leg పీస్లు అయితే ఇలా కడుక్కొని నీట్గా చూడండి ఫ్రెండ్స్. ఇలా అయితే మొత్తం నీట్గా క్లీన్ చేయాలి, లేకపోతే ఆ కూర తినడానికి తినాలనిపించదు ఫ్రెండ్స్. ఇంకైతే మాదంతా రెడీ అయిపోయింది. ఇంక మేమైతే ముందుగానే ఎర్రగడ్డలు అవన్నీ వేసుకొని దాంట్లో ఫస్ట్ పసుపు అయితే వేసుకుంటాం, ఎందుకంటే వాసన రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనైతే నేనైతే పసుపు అయితే వేస్తాను ఫస్ట్, తర్వాత లెగ్ పీస్లు అయితే వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది చికెన్ చూడండి. ఇదంతా తోలు తీసుకొని నీట్గా కడుక్కోకపోతే బాగుండదు, ఎందుకంటే ఇదంతా ఐస్లో పెట్టింది కాబట్టి ఇక్కడ పెద్దగా తినాలనిపించదు. అందుకని అయితే మేము మొత్తం ఏ దేనికైనా చికెన్కైనా దేనికైనా కానీ తోలైతే మొత్తం తీసేస్తాం ఫ్రెండ్స్. అలా ఉంటుంది. మేమైతే కారం అన్నీ వేసేసుకున్నాము. మాకు ఇక్కడ Kuwait లో వాడే మసాలాలు చూడండి, ధనియాల పొడి, అదే గరం మసాలా, మసాలాలు అన్నీ వేసేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా మా చికెన్ అయితే రెడీ అయింది, ఇంకా తినడానికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్.